యమున సహస్ర వాళ్ళు అందరూ ఇంటికి వచ్చి విహారి కోసం వెతుకుతూ ఉంటారు. అమ్మ సహస్ర పైనకు వెళ్ళి చూడు యమున చెప్తూ ఉంటే లోపలికి వెళ్ళి సహస్ర మొత్తం అంతా వెతికి, అత్తయ్య బావ పైన కూడా లేడు, అసలు ఏమైపోయాడో ఏంటో అని అంటూ ఉంటుంది. ఇంకేమై ఉంటాడు, ఆ లక్ష్మియే మళ్ళీ ఏదో చేసి ఉంటుంది, అదే విహారిని తీసుకుపోయి ఉంటుంది అని అంబిక అంటూ ఉంటుంది చాలా సీరియస్గా. అక్కడ యమున ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే కోపంతో అంబిక కావాలనే ఈ కిడ్నాప్ కూడా తనే చేసి ఉంటుంది అని అంటూ ఉంటుంది. వెంటనే సహస్ర కూడా అవును నాకు కూడా ఇప్పుడు అదే అనిపిస్తుంది, లక్ష్మియే బావ కిడ్నాప్కే ఇవన్నీ కారణం అయి ఉంటుంది, ఇలా మనకేం తెలియనట్టుగా మన ముందు యాక్ట్ చేస్తుంది, నిజానికి బావ కిడ్నాపే అవ్వలేదు అని అంటూ ఉంటే అలే అనేసరికి ఒక్కసారిగా వసుధ సీరియస్గా ఎందుకు సహస్ర అలా అంటున్నారు, లక్ష్మి అలాంటి తప్పు చేయదు, లక్ష్మి ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయదు, లక్ష్మి గురించి మీరు తప్పుగా మాట్లాడద్దు అని అంటూ ఉంటే పద్మాక్షి కోపంగా ఇంకా ఏంటే కళ్ళ ముందు ఇంత కనిపిస్తుంటే నమ్మవేంటే అని అంటూ ఉంటుంది. లేదక్క లక్ష్మి అలా ఎందుకు చేస్తుంది, లక్ష్మి అలా చేయదు అంటే విహారిని ఇప్పుడు కూడా మళ్ళీ తీసుకుపోయి తన వింటూ తిప్పుకుంటుంది, ఏం చేస్తుందో ఏంటో అని పద్మాక్షి అంటుంది. లక్ష్మమ్మ అలా ఎప్పుడూ అలా చేయదమ్మా అని పండు చెప్తాడు. మరి ఏం చేస్తుందిరా, మీ అందరికీ ఎవరికీ కనిపించట్లేదా, చూసావా అక్క ఇంట్లో వాళ్ళందరికీ దానికి సపోర్ట్ ఎలా ఉందో అని అంబిక అంటుంది. ఇంకా అలా అనేసరికి చూస్తున్నా వీళ్ళందరికీ కావాలనే దాని పాట పాడుతున్నారు, అందరినీ అలా దాని వైపు తిప్పుకుంది అని పద్మాక్షి అంటుంది. ఇంకా అలా అనేసరికి సహస్ర అది కావాలనే డబ్బంతా నొక్కేసి ఇదంతా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది నాకు అని అనడంతో ఇక వసుధ ఏమో లేదు లక్ష్మి ఏ తప్పు చేయదు, కావాలంటే ఆ డబ్బులు తీసుకెళ్లిన వాడిని పట్టుకుంటుంది, ఆ హ్యాక్ చేసిన వాళ్ళు డబ్బులు తీసుకెళ్లిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టదు లక్ష్మి, అందరినీ చూస్తూ ఉండండి, లక్ష్మి అందరినీ పట్టుకుంటుంది అని వసుధ అంటుంది. అలా అనేసరికి ఇంకా అందరూ సీరియస్గా చూస్తారు. చూస్తామే అసలు అదేం చేస్తుందో చూస్తాము, ఈ డబ్బులు ఎలా తీసుకొస్తుందో అన్నీ చూస్తాను నేను కూడా అని పద్మాక్షి అంటుంది. ఇక కోపంగా అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు, ఎక్కడ వాళ్ళకి అక్కడ వెళ్ళిపోతారు. ఇక మరోవైపు లక్ష్మీ విహారీ సిద్ధు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. విహారీ లక్ష్మి. ఇంకా లక్ష్మి ఏమో విహారీ గారు మీకు బాగాలేదు కదా, మీరు రాకుండా ఉండాల్సింది, నేను చూసుకునేదాన్ని కదా అని అంటూ ఉంటుంది. లక్ష్మి నీకు ఇందులో ఎంత బాధ్యత ఉందో నాకు అంత బాధ్యత ఉంది, అందుకని నేను కూడా రావాలని వచ్చాను అని చెప్తూ ఉంటాడు. పర్లేదులే అమ్మా విహారీ బాగానే ఉన్నాడు కదా అని చారుకేశ అంటాడు. సరే ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటే ఇదే వాడి ఇల్లు అని చెప్పడంతో సరే వాడు ఉన్నాడా లేడా చూద్దామని లోపలికి వెళ్తూ ఉంటారు. అప్పుడే సిద్ధు వాళ్ళందరినీ చూస్తూ గమనించి ఒక్కసారిగా లోపలికి వెళ్ళి అంబికకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి అంబిక మీ మేనల్లుడు మీ ఇంట్లో పనిచేస్తుంది ఆ అమ్మాయి, ఇంకా వేరే ఇద్దరు ఎవరో వస్తున్నారు నా ఇంటికి అని చెప్పడంతో అదేంటి వాళ్ళు నీ ఇంటికి వస్తున్నారు అంటే ఖచ్చితంగా నీ గురించి తెలుసుకొని ఉంటారు, డబ్బులు ట్రాన్స్ఫర్ అయిన విషయం తెలిసి ఉంటుంది వాళ్ళకి అని అంటూ ఉంటే నన్ను వాళ్ళు ఏమైనా అన్నారంటే నేను మాత్రం నీ గురించి చెప్పేస్తాను అంబిక అని అంటాడు. రేయ్ నా గురించి నువ్వు చెప్పొద్దు, నువ్వు చెప్పావంటే నేనేం చేస్తానో తెలుసా అని చెప్తుంది. చెప్పేసరికి సిద్ధు భయపడుతూ ఉంటాడు. సరే నేను చెప్పినట్టు ఒక ప్లాన్ చెయ్యి అని అంటే సరే అని సిద్ధు అంటాడు. ఇక ఫోన్ పెట్టేశాక ఇంటి బయట నుండి తాళం వేస్తాడు. ఇంకా వెంటనే వాళ్ళు విహారీ వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత సిద్ధు లోపల దాక్కొని చూస్తూ ఉంటాడు. ఇక విహారీ అలా వచ్చి చూసి అరే ఇంటికి తాళం వేసినట్టుంది, ఇప్పుడు ఎలాగా వాడు ఇంట్లో లేనట్టున్నాడు అంటే ఎస్ఐ కింద నుండి చూసి లైట్స్ ఆన్ అయి ఉన్నాయి, ఫ్యాన్ కూడా తిరుగుతుంది, అంటే వాడు ఖచ్చితంగా ఇంట్లోనే ఉండుంటాడు, ఎక్కడికి వెళ్ళుండడు అని వస్తున్నామని తెలుసుకొని కావాలని ఇలా లాక్ చేసుకొని వెళ్ళినట్టున్నాడు అని చెప్తూ ఉంటే సిద్ధు ఆ మాటలు విని భయపడి లోపల దాక్కుంటాడు. ఇక ఎస్ఐ వచ్చి తాళం పలగొట్టి లోపలికి వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. వెళ్ళేసరికి ఇంకో వైపు నుండి సిద్ధు పారిపోతూ ఉంటే సిద్ధును చూసిన చారుకేశ వాడిని పట్టుకుంటాడు. ఇక అందరూ కూడా ఒకేసారి సిద్ధు మీద విరుచుకుపడతారు. ఇక లక్ష్మి సిద్ధుని చూడగానే యమున నగలు పోయిన విషయం గుర్తు తెచ్చుకొని నాకు తెలిసి అంబికమ్మ ఇది చేసినట్టుగా ఉంది, వీడికి ఈ డబ్బులు తనే పంపించి ఉంటుంది, ఎందుకు వీడికి డబ్బులు ఇస్తుంది, ఆ రోజు నగలు కూడా తనే ఇచ్చింది అని అనుకుంటూ ఇప్పుడు విహారీ గారికి ఈ విషయం గురించి చెప్తే అంబికమ్మ గురించి బయటపడి పెద్ద గొడవ జరుగుతుంది, వద్దు ఇప్పుడేం చెప్పొద్దు చూద్దాం అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నేను తీయలేదు, నేను తీయలేదు, నేను తీయలేదు అని చెప్పి వీళ్ళు అడుగుతుంటే చెప్తూ ఉంటాడు. అసలు ఎవరా నీకు ట్రాన్స్ఫర్ చేసింది చెప్పు అని చారుకేశ ఎస్ఐ కొడుతూ ఉంటే లేదు నాకు తెలీదు అని అంటూ ఉంటే లక్ష్మి లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. ఇంకా నిజం చెప్తున్నాను నాకు తెలీదు, ఎవరో నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారని సిద్ధు అంటూ ఉంటాడు. లేదురా నీకు ఎవరు ఎందుకు చేస్తారు, ఇన్ని కోట్లు ట్రాన్స్ఫర్ చేసి కామ్గా ఎలా ఉంటారు అనుకోకుండా వస్తే, చెప్పరా చెప్పు, అసలు ఏం చేసావో చెప్పు, ఇదంతా ఎవరు చేశారో చెప్పు అని అంటూ ఉంటే లేదు నేను నిజం చెప్తున్నాను నాకు తెలీదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. చెప్తే విహారీ ఇంకా సీరియస్గా చూస్తూ చూడు ఇంత అమౌంట్ ఇంత ఈజీగా నీకు ఎవరు ట్రాన్స్ఫర్ చేయరు, చెప్పు ఎవరు చేశారో చెప్పు అని అంటూ ఉంటే ఇంకా నేను నిజం చెప్తున్నాను సార్ నాకు తెలీదు అని అంటే లక్ష్మి డబ్బు తీసుకొచ్చి మరి ఇదేంటి ఈ డబ్బు, ఇంత డబ్బు నీకు ఎక్కడిది చెప్పు అని అనడంతో ఇక డబ్బు చూసి భయపడుతూ ఉంటాడు. ఎవరో నాకు పంపించారు సారు, పంపించేశారు, నేను అంతా డ్రా చేసుకొని దాచిపెట్టుకున్నాను అని చెప్పేసరికి ఇంకా విహారీ సరేలే ఆ మిగతా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసేయ్ అంటే అలాగే చేస్తాను సార్, ఇంతకు మించి నాకేం తెలీదు అంటే ఎస్ఐ ఏమో రే నీకు తెలుసని నాకు తెలుసురా, నువ్వు చెప్పకపోతే చంపుతా నేను అంటే లేదు మేడం నిజం చెప్తున్నాను నన్ను నమ్మండి అని వాడు అంటాడు. ఇంకా ఎస్ఐ గారు వాడిని వదిలేయండి, ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాక చూద్దాం వాడి సంగతి అని అంటే సరే అని వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయరా అని చెప్తే ఇక చెప్పండి సార్ నెంబరు అంటే నీకేంట్రా నెంబర్ చెప్పేది ఇలా అని తీసుకొని చారుకేశ మొత్తం సెట్ చేసి ఇస్తే వాడు ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇంకా ఆ అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇక విహారీ ఓకే అని చారుకేశ చెప్తాడు. సరే అని వాళ్ళు అక్కడి నుండి వెళ్తూ ఇక ఎస్ఐ గారు వీడి మీద ఒక కన్నేసి ఉంచాలి అని లక్ష్మి అంటుంది. వీడిని అంత ఈజీగా నమ్మడానికి లేదు అంటే సరే అని ఎస్ఐ అంటుంది. ఇక అప్పుడప్పుడు నువ్వు స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని అంటే సరే మేడం అని అంటూ ఉంటాడు. ఇంకా అలా వాళ్ళు అక్కడ నుండి డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. ఈ 30 కోట్లైనా వచ్చింది విహారీ, మిగతా వాటి కోసం మనం ఆలోచించాలి అంటే ఇక ఎస్ఐ ఇది మీడియా ముందు మీరు చెప్పండి అంటే అవును విహారీ గారు మన మీద కొంచెమైనా మళ్ళీ నమ్మకం వస్తుంది, సగం డబ్బైనా వచ్చినట్టుగా ఉంది కదా అంటే అవును ఆ 70 కోట్లు కూడా మనం రప్పించాలి, అంతేకాదు అవి అమౌంట్ అంతా వచ్చేలా చేయాలి. ఇక మిగతా వాళ్ళకి కొంచెమైనా ఆసరాగా ఉంటుంది డబ్బులు వచ్చినందుకు అని విహారి అంటూ ఉంటాడు. ఆ రకంగా వాళ్ళు వస్తారు. ఈ టీవీ న్యూస్లో మొత్తం ఏంటి విహారి అని చెప్తే సరే అని ఎస్ఐ అంటుంది. ఇక విహారి చాలా సీరియస్గా అందరూ ఉండడంతో పండు వచ్చి అమ్మ ఒకసారి టీవీ ఆన్ చేయండి అమ్మా అంటే టీవీ ఎందుకురా అని సీరియస్గా పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఒకసారి ఆన్ చేయండి అమ్మా అంటే అంబిక వచ్చి ఏమొస్తుందిరా టీవీలో అంటే ఒకసారి ఆన్ చేయండి అమ్మా అంటే అందులో విహారీ లక్ష్మి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు మీడియా ముందు. ఇక న్యూస్ రీడర్ చెప్తూ ఉంటుంది, ఇంకా విహారీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో ఇంతకుముందు 100 కోట్లు పోయి సంచలనం రేపింది కదా, ఇంకా 100 కోట్లలో 30 కోట్లు దొరికాయి. విహారీ అలాగే అతని ఆఫీస్ ఎండి ఇద్దరు కలిసి ఈ 30 కోట్లు పట్టుకున్నారు, మిగతా 70 కోట్లు త్వరలోనే పట్టుకుంటామని చెప్తున్నారు అని చెప్తూ న్యూస్లో వస్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. అంటే సిద్ధుగారి దగ్గర నుండి డబ్బులు తీసుకున్నారు, మిగతా అమౌంట్ కోసం ట్రై చేస్తున్నారు, అసలు విషయం బయటపడిపోయిందా అని అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే విహారీ కూడా చాలా కష్టపడి ఈ అమౌంట్ని పట్టుకున్నాం, ఇంకా ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ అయింది, ఏం జరిగింది మొత్తం కూడా ఆరా తీస్తాను నేను అని విహారీ అంటూ ఉంటాడు. ఇక మీడియాతో ఇలా జరిగినందుకు మమ్మల్ని అందరూ క్షమించాలి, ఇది కావాలని ఎవరో చేసిన పని, మేము ఏ తప్పు చేయలేదు అని లక్ష్మి మీడియా ముందు చెప్తుంది. ఇక అప్పుడే యమున వాళ్ళందరూ ఆ మాటలు విని సీరియస్ చూస్తూ ఉంటారు. వసుధ ముందుకు వచ్చి చూసారాక ఇందాక ఏమని ఎగిరారు మీరు, కావాలని అన్నారు కదా అంటే ఉంటే ఇక అప్పుడే పద్మాక్షి అలా చూస్తూ ఏంటే అదే ఇదంతా కావాలని చేసి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది. లేదు ఆ 70 కోట్లు కూడా లక్ష్మి తీసుకొస్తుంది చూడండి మీరు అని సీరియస్గా అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక అది నిజంగా 70 కోట్లు తీసుకొస్తే నమ్ముతానే నేను, అప్పటిదాకా నేను నమ్మను అని పద్మాక్షి అంటుంది. సహస్ర టెన్షన్ పడుతూ అమ్మో ఏంటి మొత్తం నా గురించి బయటపడుతుందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అంబిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక యమున ఏమీ మాట్లాడకపోవడంతో వసుధ ఏంటి వదిన నువ్వేమీ మాట్లాడవేంటి అంటే చూస్తున్నాను కదా అని అక్కడి నుండి సీరియస్గా యమున వెళ్ళిపోతుంది. తర్వాత పండు చాలా హ్యాపీగా ఉంటాడు. ఇంకా తర్వాత లక్ష్మి ఒక్కతే ఏడ్చుకుంటూ కూర్చొని ఉంటుంది. చారుకేశ చూసి విహారితో అల్లుడు ఒకసారి లక్ష్మిని చూడు అని అంటే లక్ష్మి దగ్గరికి వచ్చి విహారి బాధగా లక్ష్మి I'm sorry Lakshmi అంటే విహారి గారు నాకెందుకు మీరు సారీ చెప్తున్నారు అంటే చూసావా లక్ష్మి నిన్ను ఎంత బాధ పెట్టామో, నా వల్లే కదా ఇదంతా జరిగింది అని విహారి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక లక్ష్మి బాధపడుతూ అలా ఏం కాదు విహారి గారు, అంటే నీకు నువ్వు భార్యగా నువ్వు చేయాల్సిన పనులన్నీ నేను చేస్తున్నావు, నేను నీకు భర్తగా ఏమీ చేయలేకపోతున్నాను అంటూ ఉంటే నువ్వు నా కోసం ఎన్ని కష్టపడుతున్నావో ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో అన్నీ నాకు తెలుసు కదా లక్ష్మి అని విహారి బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకొని విహారి గారు మీరేమీ బాధపడకండి, నా గురించి ఆలోచించకండి అని లక్ష్మి అంటుంది. చారుకేశ లక్ష్మి ఇలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు.